అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రాజగోపురం నిర్మించాలి అని ఒక పట్టుదలతో తీసుకొచ్చిన మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చైర్మన్ కృష్ణన్న గారికి, అలాగే ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నందుకు మా టిటిడి ఆధ్వర్యంలో మరో 50 లక్షలతో ఇక్కడ రాజగోపురం అన్న నిర్మిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడే చెప్పారు, ఇది కంప్లీట్ అయిన తర్వాత దేవాలయానికి సంప్రోక్షణ జరుగుతుంది అని చెప్పి, అది కూడా చాలా ఘనంగా మన కృష్ణన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి
ఎస్, వారి సహకారం అవసరం మాకు.
సహకారంతో దీన్ని తప్పకుండా పూర్తి చేస్తాం. ఇలాగా ధర్మ ప్రచార పరిషత్లో భాగంగా మా టిటిడి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో టెంపుళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్కి వాటన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ కూడా మనం టిటిడి తరఫున 50 లక్షలు ఈ రాజగోపురానికి అన్న కోరిన మీదట ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ ఇటువంటి గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.